Hi friends, welcome to Kasi Vlogs. ఈరోజు అరిసెలు తయారు చేసుకుందాం మనం. సంక్రాంతి స్పెషల్ అరిసెలు ఈజీ పద్ధతిలో కొన్ని కొన్ని టిప్స్తో అరిసెలు తయారు చేసుకుందాం అనమాట. ముందుగా వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం ప్రాసెస్ మొదలు పెడదాం. సంక్రాంతి పండగ అంటేనే మనకి ప్రతి ఒక్కరికి అరిసెలు గుర్తొస్తుంటాయి. అయితే ముందుగా రేషన్ బియ్యం తీసుకోవాలి. అరిసెలు తయారు చేసుకోవడానికి రేషన్ బియ్యం అయితేనే బాగుంటాయి. రెగ్యులర్ వాడుకునే రైస్ అయితే మనకి పనికిరావండి. రేషన్ బియ్యం అయితేనే మనం మనకి అరిసెలు బాగా వస్తాయి అన్నమాట. ముందుగా ఒక కేజీ రేషన్ బియ్యం తీసుకొని బాగా రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని ఇరవై నాలుగు గంటల పాటు బాగా నాననివ్వాలన్నమాట. ప్రతి సిక్స్ అవర్స్కి ఒకసారి మనం ఏం చేయాలంటే ఆ బియ్యం నానబెట్టిన బియ్యాన్ని వాష్ చేసుకోవాలి. ఎందుకంటే అవి స్మెల్ వస్తాయి, వాటర్లో ఎక్కువసేపు ఉంటాయి కదా. అందుకని మనం వాష్ చేసుకుంటూ ఉండాలి సిక్స్ అవర్స్కి ఒకసారి. ట్వంటీ ఫోర్ అవర్స్ అయిన తర్వాత మనం ఏం చేయాలంటే దాన్ని బియ్యాన్ని వాటర్ పోయేంత వరకు డ్రైన్ చేసుకొని ఒక క్లాత్ తీసుకొని తడిపొడి అయ్యేంత వరకు ఆరబెట్టేద్దాం. తడిపొడి అయిన తర్వాత మనం ఇంకేం చేద్దాం అంటే గిన్నె తీసుకెళ్ళి మర మరబట్టించేద్దాం. ఆ మరబట్టించిన పిండిని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మనం జల్లెడ తీసుకొని జల్లించుకుందాం. ఎందుకంటే ఏదైనా రవ్వ ఉండలు ఉంటాయి కదా, అలాంటివి తీసేయటానికి జల్లించుకుందాం మనం పిండిని. జల్లించుకోవటం జల్లించుకునేటప్పుడు మనం ఏం చేయాలంటే ఆ పిండిని అదుముకుంటూ జల్లించాలి. అప్పుడు పిండి తడి పొడిగానే ఉంటుంది అనమాట, డ్రై కాకుండా ఉంటుంది. ఇంకోటి, అది జల్లించిన తర్వాత మనం కొద్దిగా తడి క్లాత్ ఉంటే అది మూత కప్పేద్దాం ఆ పిండికి, ఎందుకంటే డ్రై కాకుండా పిండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే గ్యాస్ వెలిగించుకొని గిన్నె పెట్టేద్దాం. గిన్నె పెట్టుకొని మనం ఏం చేద్దాం అంటే ముప్పావు కేజీ బెల్లంని తురుము పట్టేసుకుందాం ముందే. ఆ తురుము పట్టుకున్న బెల్లాన్ని గిన్నెలో వేసేసుకుని చిన్న గ్లాస్ తోటి, అంటే టీ గ్లాసులు ఉంటాయి చూడండి చిన్నవి, దాంతో ఒక వాటర్ ఒక గ్లాస్ వాటర్ వేసేద్దాం. వాటర్ వేసుకొని బెల్లాన్ని బాగా కరిగించుకుందాం. కరిగించుకున్న తర్వాత ఆ బెల్లం నీళ్ళు కూడా మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఫిల్టర్ చేయాలన్నమాట. ఏదన్నా జల్లెడ తీసుకొని దాన్ని వడగట్టించేద్దాం బెల్లం పాకాన్ని. వడగట్టిన తర్వాత మనం ఏం చేయాలంటే లేత పాకం వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి మనం. ఒక ఒకసారి ఏం చేద్దామంటే లేత పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవడానికి మనం ఏం చేయాలంటే ఒక చిన్న గిన్నెలో వాటర్ వేసేసి కొద్దిగా బెల్లం పాకం వేద్దాం. అది కనుక దగ్గరగా అవుతుందంటే అది లేత పాకం వచ్చినట్లు అర్థం మనకి. ఇలా చేసుకొని లేత పాకం వచ్చిన తర్వాత మనం హాఫ్ స్పూన్ ఇలాచీ వేసుకుందాం, మూడు స్పూన్లు నువ్వులు వేసుకుందాం. తర్వాత ఒక స్పూన్ మనం గసగసాలు వేసుకుందామండి. ఇదంతా మిక్స్ చేసుకొని బాగా మనం ఏం చేయాలంటే పిండిని కూడా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి.
కలుపుకోకపోతే బాగా మనం ఏమవుతుందంటే పిండి ఇది ఉండలు ఉండలుగా ఉంటుంది, సరిగ్గా రావు అరిసెలు కూడా. బాగా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఏం చేద్దాం, కొద్దిగా ఆయిల్ లేదా నెయ్యితో కలుపుకొని పక్కన పెట్టేద్దాం. మనం ఇప్పుడు ఏం చేద్దామంటే కడాయి తీసుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం చిన్న సైజు ఉండలు చేసుకొని మనం అదుముకుందాం. అదుముకున్న అరిసెలు మనం ఏం చేద్దాం అంటే ఆయిల్లో వేయించుకుందాం. వేయించుకున్న తర్వాత మనం బయటికి తీసిన తర్వాత వాటికి ఆయిల్ ఉంటుంది కదండి, అవి కొద్దిగా మనం ఏం చేద్దామంటే ఒక ఫ్లాట్గా ఉన్న గిన్నె కానీ ప్లేట్ కానీ తీసుకొని ఒత్తేద్దాం. అప్పుడు ఆయిల్ చాలా వరకు వెళ్ళిపోతుంది. ఇంకా మనం ఏం చేద్దామంటే అరిసెల్ని ఆరబెట్టేద్దాం. ఇట్లానే అన్ని అరిసెలు చేసుకున్న తర్వాత ఒక డబ్బాలో వేసుకుందాం. అప్పుడు మనకు ఇంకా తినటానికి రెడీ అనమాట. సో ఇది అరిసెల తయారీ విధానం. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.